నిజ నిర్ధారణకు అంతిమ నిర్ణయం డిఎన్ఏ టెస్ట్. ఉన్నది ఉన్నట్లుగా వాస్తవాలను శోధించి వివరించే మన DNA TV, మన రాష్ట్రం, మన ఛానల్.
రాష్ట్రంలో రాష్ట్ర రాజకీయాలు ఒక్కసారిగా వేడెక్కాయి. అవసాన దశలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి వజ్రాయుధం దొరికింది షర్మిల రూపంలో అని అయితే స్పష్టంగా చెప్పొచ్చు. ఎందుకంటే అధికార పార్టీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్పై చేస్తున్నటువంటి వ్యాఖ్యలు కావచ్చు, సంధిస్తున్నటువంటి వాక్ బాణాలు కావచ్చు, అదేవిధంగా ప్రతిపక్ష నేతలుగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు కావచ్చు, pawankalyan కావచ్చు, వీరందరి మీద చేస్తున్నటువంటి షర్మిల యొక్క కామెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి హాట్ టాపిక్గా మారిన పరిస్థితి కనపడుతుంది. అవసాన దశలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి దిక్కెవరన్న పరిస్థితిలో ఉన్న తరుణంలో ప్రస్తుతం షర్మిల పూర్తి స్థాయిలో బాధ్యతలు చేపట్టి దీనికి సంబంధించినటువంటి జీవసత్వాలు రూపొందించే ప్ర పనిలో ఉన్నారు షర్మిల అనేది అయితే స్పష్టంగా కనపడుతుంది. అసలు షర్మిల జగన్మోహన్ రెడ్డికి సంబంధించి విషయానికి వస్తే ప్రధానంగా అధికార పార్టీ జగన్మోహన్ రెడ్డి మీద చేస్తున్నటువంటి సోదరిగా ఉన్నటువంటి వైఎస్ షర్మిల చేస్తున్నటువంటి వ్యాఖ్యలు పెద్ద దుమారమే లేస్తున్న పరిస్థితి కనపడుతుంది. అది వ్యక్తిగత కామెంట్స్ కావచ్చు, రాష్ట్ర ప్రజలకు సంబంధించినట్టు కావచ్చు, ఇతర అనేక అంశాలకు సంబంధించినటువంటి షర్మిల చేస్తున్నటువంటి కామెంట్స్ ఏవైతే ఉన్నాయో అది ఖచ్చితంగా హాట్ టాపిక్స్గా ఉన్న పరిస్థితి అయితే స్పష్టంగా కనపడుతుంది. ముందులో జగన్మోహన్ రెడ్డి అండ్ టీం షర్మిల యొక్క వ్యాఖ్యలు కావచ్చు, షర్మిల యొక్క రాజకీయ ప్రవేశం కావచ్చు, వీటన్నిటిని కూడా చాలా లైట్గా తీసుకున్న పరిస్థితి కనపడుతుంది. ప్రస్తుతం షర్మిల చేస్తున్నటువంటి హాట్ కామెంట్స్ నేపథ్యంలో Y S Jaganmohan Reddy and team ఉక్కిరి బిక్కిరవుతున్న పరిస్థితి అయితే స్పష్టంగా కనపడుతుంది. తాజాగా కనుక కొన్ని కామెంట్స్ మనం చూసినట్టయితే కనుక చాలా చాలా హాట్ టాపిక్స్గా ఉన్నాయి. రాజకీయాల్లో అంతా సూటిగా సంధిస్తున్నటువంటి వ్యాఖ్యలు కావచ్చు, ఇవన్నిటిని కనుక పరిశీలిస్తే కనుక ఖచ్చితంగా షర్మిల యొక్క వాక్ దాటి ఏదైతే ఉందో అది రాజకీయ ప్రకంపనలు సృష్టిస్తుంది అనేది అయితే స్పష్టంగా చెప్పొచ్చు. ఇప్పటి వరకు ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు కావచ్చు, tdp అధినేత, అదేవిధంగా నారా లోకేష్ కావచ్చు, అదేవిధంగా జనసేన నేత pawankalyan కావచ్చు, వీరు చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి ఒక స్థాయి వరకు అయితే వెళ్ళి ఆగినాయి. కానీ సొంత ఇంటిలో ఉన్నటువంటి సోదరిగా ఉన్నటువంటి షర్మిల ఒక పార్టీ అధ్యక్షురాలుగా మాట్లాడుతున్న సందర్భంలో చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి పెను దుమారం అయితే సృష్టిస్తున్నాయి అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అందులో భాగంగానే షర్మిల యొక్క కొన్ని కామెంట్స్, షర్మిలకు సంబంధించినటువంటి కొన్ని కామెంట్స్ అంటే షర్మిల ఏదో ఆశించి ముఖ్యమంత్రి పదవి ఆశించిందని చెప్పి కావచ్చు, లేకపోతే కొన్ని రకాలుగా బ్లాక్మెయిల్ చేస్తుందని చెప్పి కావచ్చు, ఇటువంటి అంశాలకు సంబంధించి సాక్షికి సంబంధించినటువంటి ఛానల్లో జరుగుతున్నటువంటి డిబేట్స్ కావచ్చు, వారు చేస్తున్నటువంటి కామెంట్స్ కావచ్చు, వీటన్నిటి నేపథ్యంలోనే షర్మిల యొక్క మరింత తీవ్రమైన దాడి, ప్రతి దాడి చేస్తున్నారు అనేది అయితే స్పష్టంగా కనపడుతున్న పరిస్థితి కనపడుతుంది. ముందుగా షర్మిల యొక్క విషయాన్ని కనుక గమనించినట్టయితే, షర్మిల ఒక బ్రాహ్మణ్నికి సంబంధించినటువంటి బ్రదర్ అనిల్ అనే అతన్ని వివాహం ఆడింది కాబట్టి షర్మిల శాస్త్రి అని, షర్మిల శర్మ అని వివిధ రకాలుగా అయినటువంటి చేస్తున్నటువంటి ప్రాపకండ, సోషల్ మీడియాలో చేస్తున్నటువంటి ప్రాపకండ నేపథ్యంలో షర్మిల చాలా సీరియస్ అయిన పరిస్థితి అయితే కనపడుతుంది. నేను వైఎస్ రాజశేఖర రెడ్డి కూతుర్ని, అదేవిధంగా వైఎస్ షర్మిల రెడ్డినే అవుతాను తప్ప ఇంకోటి కాదు అని కూడా హాట్ కామెంట్స్ చేసిన పరిస్థితి కనపడుతుంది. అంటే ఆమె పుట్టుక సంబంధించినటువంటి విషయాలు కావచ్చు, ఆమె రెడ్డా శర్మ శాస్త్రినా అనేటటువంటి అంశాలు కావచ్చు. ఇంకో తాజా విషయం అయితే ఏదైతే ఉందో, బ్రదర్ అనిల్ అనే అతను, భర్తగా ఉన్నటువంటి బ్రదర్ అనిల్ ప్రత్యేకంగా కొన్ని అంశాలకు సంబంధించి బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. అదేవిధంగా రాజకీయ లబ్ధి కావచ్చు, లేదా ఇదొక ఒక కీలకమైనటువంటి పదవి ఆశించి ఈ విధమైనటువంటి బ్లాక్మెయిల్ చేస్తున్నారు అంటూ కూడా సాక్షి పత్రికలో కావచ్చు, సాక్షి ఛానల్లో వచ్చినటువంటి కథనాల నేపథ్యంలోనే ఇటువంటి ఉధృతమైన వాతావరణం చోటు చేసుకున్న పరిస్థితి కనబడుతుంది. అక్కడి నుంచి వస్తున్నటువంటి ప్రశ్నలకి ఇక్కడి నుంచి వచ్చి వస్తున్నటువంటి సమాధానాలు కావచ్చు, దాడి ప్రతి దాడి నేపథ్యంలో కూడా కూడా కొంత హాట్ టాపిక్గా ఉన్న పరిస్థితి అయితే కనపడుతుంది. తాజాగా షర్మిల చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో సాక్షి మీడియా కావచ్చు, సాక్షి ఛానల్లో కావచ్చు, దీనికి సంబంధించి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఎంత హక్కు ఉందో అంతే హక్కు తనకు కూడా ఉంది, సాక్షి మీడియాలో తనకు కూడా సగభాగం ఉంది అని చెప్పి స్పష్టంగా చెప్పడం జరిగింది. అందుకే దానికి సంబంధించి వైఎస్ రాజశేఖర్ రెడ్డి అప్పుడే జగన్మోహన్ రెడ్డికి ఎంత ఇచ్చాడో నాకు కూడా అంతే ఇచ్చాడు, నాకు కూడా అంతే భాగం ఉంది అని కూడా చెప్పడం జరుగుతుంది. దీన్నైతే ఈ హాట్ టాపిక్స్ అయితే మరింత తీవ్ర స్థాయికి వెళ్తున్న పరిస్థితి అయితే స్పష్టంగా కనపడుతుంది. అదేవిధంగా కడపలో పర్యటిస్తున్న సందర్భంలో కూడా అనేక సందర్భాల్లో అనేక మంది నేతలను కూడా కలవటం జరిగింది. వారి సందర్భంలో వారితో మాట్లాడే విషయాల్లో కావచ్చు, రానున్న రోజుల్లో ఈ కడప బిడ్డలుగా ఉన్నటువంటి పులివెందుల కావచ్చు, అదేవిధంగా జమ్మల మడుగులో వైఎస్ రాజశేఖర రెడ్డి జన్మించాడు, అదేవిధంగా తను కూడా జమ్మల మడుగుల్లోనే పుట్టింది కాబట్టి రానున్న రోజుల్లో రాయలసీమగా ముఖద్వారంగా ఉన్నటువంటి కడప జిల్లా నుంచి పోటీ చేస్తాను, ఏం పీక్కుంటారో పీక్కోండి అంటూ కూడా షర్మిల చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఈ దుమారం అయితే సృష్టిస్తున్న పరిస్థితి కనపడుతుంది. అంటే షర్మిల ఖచ్చితంగా కడప నుండే పోటీ చేయబోతుంది, రంగంలోకి దిగబోతుంది అనేది అయితే స్పష్టంగా ఒక క్లియర్ కట్గా చెప్పేసింది అనేది స్పష్టంగా తెలుసుకోవచ్చు. అదేవిధంగా ఇంకో అంశానికి సంబంధించి కావచ్చు, వివేకానంద రెడ్డి మర్డర్ కేసు ఒక పక్కన జరుగుతుంది. ఇప్పటికే ఆ కేసుకు సంబంధించినటువంటి ఇప్పటి వరకు కూడా ముద్దాయిలను పట్టుకోవడంలో ఇక అనేక రకాలైనటువంటి పరిస్థితులు చోటు చేసుకున్నాయి. దానికి సంబంధించి స్థానికంగా ఉన్నటువంటి ఎంపీ పాత్ర ఉంది, వాళ్ళ తండ్రి భాస్కర్ రెడ్డి పాత్ర ఉందంటూ కూడా పోలీసులు అరెస్టులు చేయటం, సిబిఐ విచారణలు జరగటం, ఇవన్నీ జరుగుతున్న పరిస్థితి ఒక పక్కన అయితే, సునీత, వివేకానంద రెడ్డికి సంబంధించినటువంటి కూతురుగా ఉన్నటువంటి సునీత షర్మిలకి అక్కగా ఉంటుంది. ఆమెతో ఈరోజు భేటీ జరిగిన అంశాలు, ఆమె కూడా త్వరలోనే కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతుంది అంటూ కూడా చేస్తున్నటువంటి వస్తున్నటువంటి వార్తల నేపథ్యంలో ఇక్కడ ఏదో జరగబోతుంది, సొంత ఇంట్లోనే ఏదో జరగబోతుంది, ఖచ్చితంగా వీరిద్దరూ కూడా మళ్ళీ కాంగ్రెస్ వైపు వెళితే గనక వైఎస్ ఫ్యామిలీని అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి యొక్క వ్యవహార శైలిని కూడా ఖచ్చితంగా ప్రశ్నించే అవకాశం కనపడుతుంది. షర్మిల యొక్క వ్యవహార శైలి కానీ, షర్మిలని సంబంధించినటువంటి కొన్ని అంశాల విషయంలో కూడా ఖచ్చితంగా షర్మిల కూడా ఒక అనౌన్స్మెంట్ చేసింది. ఏదైతే ఉందో నా తన గురించి అయితే తన తల్లి విజయమ్మకు పూర్తి స్థాయిలో తెలుసని, ఏదన్నా అవసరమైతే విజయమ్మ గారితో ఈ విధమైన వ్యాఖ్యలు చేయించండి అప్పుడు చూద్దామంటూ కూడా ఆ టాపిక్ చేసిన పరిస్థితి కనపడుతుంది. అంటే రానున్న రోజుల్లో జగన్మోహన్ రెడ్డి ఒకవైపు, సోదరులుగా ఉన్నటువంటి షర్మిల కావచ్చు, సునీత కావచ్చు, డాక్టర్ సునీత కావచ్చు, వీరిద్దరు కూడా మరోవైపు ఉండేటట్టయితే స్పష్టంగా విభజన కనపడుతుంది. ఈ నేపథ్యంలోనే త్వరలో జరుగుతున్నటువంటి ఎన్నికల నేపథ్యంలో వీటి వీటి ప్రభావం ఎంతగా ఉంటుంది, అదేవిధంగా వైఎస్ వివేకానంద రెడ్డికి సంబంధించినటువంటి హత్యకు సంబంధించి ఇప్పటి వరకు కూడా పూర్తి స్థాయిలో దీనికి సంబంధించినటువంటి దర్యాప్తు జరగలేదు, నిందితులను పూర్తి స్థాయిలో శిక్షించలేదు. ఈ నేపథ్యంలోనే రానున్న రోజుల్లో who killed బాబాయ్ అనే అంశానికి సంబంధించి ఇప్పటికే ప్రతిపక్షాలు కావచ్చు, వార్తల్లో వస్తున్నటువంటి అంశాలు కావచ్చు, ఈ నేపథ్యంలో బ్రదర్ షర్మిల కావచ్చు, అదేవిధంగా సునీత కావచ్చు, వీరు చేస్తే కనుక ఇది ఖచ్చితంగా ఇది హాట్ టాపిక్గా మారింది. అదేవిధంగా ఇది ఎన్నికల యొక్క ఎజెండాగా మారే అవకాశం అయితే స్పష్టంగా కనపడుతుంది అనేది అయితే చెప్పుకోవచ్చు. అయితే ఇటీవల వస్తున్నటువంటి కథనాలు కనుక కొన్ని మనం ఆసక్తిగా ఉన్న పరిస్థితి కనపడుతుంది. షర్మిల చేస్తున్నటువంటి రాజకీయ దుమార వ్యాఖ్యల నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి తల్లి విజయమ్మతో మాట్లాడారని చెప్పి దానికి సంబంధించి కొంత వరకు కొంత తగ్గారు అంటూ కూడా కొన్ని కామెంట్స్ కానీ లేదా కొన్ని అటువంటి వార్తలు వస్తున్న పరిస్థితి కావచ్చు. అది ఎంతవరకు నిజమనేది అయితే మనం వేచి చూడాల్సిన పరిస్థితి కనపడుతుంది. అయితే మొత్తానికి రాష్ట్రంలో ఉన్నటువంటి అంశాలకు సంబంధించి అంటే ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి బీజేపీకి సంబంధించి బీజేపీ ఉచ్చులో ఉన్నారు తప్ప ఆయనకి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి రాష్ట్రానికి సంబంధించి ఎటువంటి ప్రయోజనాలు జగన్మోహన్ రెడ్డి చేయలేదు అనేది ప్రధానంగా చెప్తున్నారు. అదేవిధంగా ప్రత్యేక హోదా విషయంలో కావచ్చు, అదేవిధంగా పోలవరం విషయంలో కావచ్చు, ఇతర రాష్ట్రానికి సంబంధించినటువంటి అనేక అంశాల్లో జగన్మోహన్ రెడ్డి నోరు విప్పలేదు. ఈయన కేవలం బీజేపీకి సంబంధించి ఒక ఏజెంట్గానో బీజేపీకి అనుకూలంగా పనిచేస్తున్నారు తప్ప రాష్ట్ర ప్రయోజనాలకు సంబంధించి ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి మాట్లాడలేదు అంటూ కూడా షర్మిల చేస్తున్నటువంటి వ్యాఖ్యలు అయితే పెద్ద దుమారం లేగుతున్న పరిస్థితి కనపడుతుంది. ఇదే అంశాలకు సంబంధించి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు కూడా కొంత ఆలోచింపచేస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. ఎందుకంటే ప్రత్యేక హోదా విషయంలో కావచ్చు, పోలవరానికి సంబంధించి కావచ్చు, అదేవిధంగా విశాఖ ఉక్కు ఫ్యాక్టరీకి సంబంధించి కావచ్చు, ఈ ఇక రాష్ట్రానికి సంబంధించినటువంటి అనేక అంశాలకు సంబంధించినటువంటి ఒక కొత్త చర్చ అయితే తెరలేపిన పరిస్థితి అయితే కనపడుతుంది. మొత్తానికి షర్మిల ఎంట్రీ అయ్యి అంటే రాజకీయంగా పూర్తి స్థాయిలో ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పీసీసీ అధ్యక్షురాలు హోదాలో ఎంటర్ అయినటువంటి కొద్ది రోజుల్లోనే ఒక రాజకీయ ప్రకంపనలు సృష్టిస్తుంది. రానున్న రోజులు ఇవి ఏ స్థాయిలో వెళ్తాయి, ఎంతవరకు వెళ్తాయి అనేది అయితే మనం ఎదురు చూడాల్సిన పరిస్థితి కనపడుతుంది. కాకపోతే మాత్రం ఇప్పటి వరకు రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా chandrababunaidu tdp, తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా janasena పార్టీ, ఈ మూడు పార్టీలే ఉన్నాయి అంటూ కూడా చర్చలు జరుగుతున్న నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ కూడా నేనున్నానంటూ కూడా షర్మిల వచ్చి చేస్తున్నటువంటి వ్యాఖ్యలు కావచ్చు, షర్మిల చేస్తున్నటువంటి రాజకీయ రణరంగం కావచ్చు, వీటన్నిటి నేపథ్యంలో ఈ పార్టీ కూడా ప్రముఖంగా ఉండే అవకాశం అయితే కనపడుతుంది. ఈ నేపథ్యంలో రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఎంతవరకు లబ్ధి పొందుతుంది అనేది అయితే వేచి చూడాల్సిన పరిస్థితి. కాకపోతే ఒక చిన్న విషయాన్ని కనుక మనం గమనించినట్టయితే రెండు వేల పదమూడులో రాష్ట్ర విభజన జరిగిన సందర్భంలో ఆ తర్వాత జరిగినటువంటి పద్నాలుగులో రెండు వేల పద్నాలుగు కావచ్చు, రెండు వేల పంతొమ్మిది కావచ్చు, ఈ రెండు ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ నామరూపాలు లేకుండా వెళ్ళిపోయిన పరిస్థితి అయితే స్పష్టంగా కనపడుతుంది. రెండు వేల తొమ్మిదిలో ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ అధికారం ఉంది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, కానీ తర్వాత జరిగినటువంటి రెండు ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ పూర్తిగా లేని డిపాజిట్లు కూడా తీసుకోలేనంత అంత క్షీణస్థితికి వెళ్ళిపోయిన పరిస్థితి కనపడుతుంది. ఈ నేపథ్యంలో షర్మిల వచ్చిన తరువాత కాంగ్రెస్ పార్టీకి జవసత్వాలు వస్తాయా, ఎంత మేరకు కాంగ్రెస్ పార్టీ కొంత ఓటు బ్యాంక్ సాధిస్తుంది అనేది అయితే వేచి చూడాలి. మొత్తానికి షర్మిల అయితే రాష్ట్ర రాజకీయాల్లో ఒక హాట్ టాపిక్గా మారిన పరిస్థితి అయితే కనపడుతుంది. రానున్న రోజుల్లో ఇంకేం జరుగుతుంది అనేది అయితే మనం వేచి చూడాల్సిన పరిస్థితి.